Welcome to Dr Roshan's Homeo Care. Allergic rhinitis దీని గురించి నేను వీడియోస్ చేసి ఉన్నప్పటికీ కూడా ఇప్పుడు దాని గురించి మాట్లాడడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది వింటర్ సీజన్. వింటర్ రాగానే అందరికీ జలుబులు, జ్వరాలు, గొంతు నొప్పులు అనేది చాలా సహజంగా చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ మనం చాలా ఇంపార్టెంట్ పాయింట్ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, కోల్డ్కి నార్మల్గా వైరస్ ద్వారా వచ్చే ఒక కామన్ కోల్డ్కి ఈ allergic rhinitis కి రెండింటికి డిఫరెన్స్ ఏంటి? ఎందుకంటే సిమ్టమ్స్ రెండిట్లో కూడా ఒక రకంగానే ఉంటాయి. అది కూడా జలుబు ఉంటుంది, దీంట్లో కూడా జలుబు చూస్తాం. ముక్కు దురద, జలుబు, ముక్కు నీరులాగా కారడము, తర్వాత జలుబు చేయడము, తుమ్ములు వస్తూ ఉండడము, ముక్కులోంచి గొంతులోకి కఫం అనేది ఊరడము, ఒక ఇంచుమించుగా కొన్ని కొన్ని కండిషన్స్లో అండ్ బాగా వీక్గా ఉంటే పేషెంట్ జ్వరం రావడం, ఇవన్నీ నార్మల్గా జరిగే కామన్ కోల్డ్లో కూడా చూస్తాము, allergic rhinitis లో కూడా చూస్తాం. అయితే రెండిటికి ఉండే ఒక డిఫరెన్స్ ఏంటంటే కాజేషన్ అనేది డిఫరెన్స్. allergies లో ఏమవుతుందంటే జనరల్గా గాలి తీసుకునేటప్పుడు, అంటే ఊపిరిని పీల్చేటప్పుడు గాలిలో ఉండే చిన్న చిన్న పదార్థాలు, అంటే అది పోలెన్ గ్రెయిన్స్ అవ్వచ్చు, డస్ట్ అవ్వచ్చు, యానిమల్ డాండర్ అవ్వచ్చు, లేదా మనం ఇంట్లో స్ట్రాంగ్గా వేసే ఒక పోపు, ఇంట్లో తడకా వేసినా కూడా ఆ స్ట్రాంగ్ ఆర్డర్స్కి కూడా సడన్గా వాళ్ళకి ఆ గాలి పీల్చినప్పుడు ఇమీడియట్గా వాళ్ళల్లో ఒక ఎలర్జిక్ రియాక్షన్ జరిగి హిస్టమిన్స్ విపరీతంగా ప్రొడ్యూస్ అయ్యి వాళ్ళలో ఈ ముక్కు స్టార్టింగ్ దురద రావడము, తుమ్ములు రావడము, జలుబు చేయడము, ఇటువంటివన్నీ కూడా మనం అలర్జిక్ rhinitis గా చెప్పుకుంటాం. బాగా తీవ్రత ఎక్కువ ఉన్నప్పుడు, అంటే ఎక్కువ సంవత్సరాలుగా వాళ్ళు సఫర్ అవుతున్నప్పుడు వాళ్ళల్లో ఏమవుతుందంటే ముక్కు దురద, వీటితో పాటు కళ్ళల్లో కూడా దురద మొదలవుతుంది. గొంతులో దురద, కళ్ళల్లో దురద, కళ్ళల్లోంచి నీళ్ళల్లాగా కారుతూ ఉండడము, కళ్ళు మంటలు, ముక్కు లోపల మంటలు, ముక్కు బ్లాక్ అయిపోవడము, రాత్రి పడుకున్నప్పుడు ఊపిరి తీసుకుంటే చాలా కష్టంగా ఉండడము, ఇటువంటివన్నీ కూడా ఎక్కువగా చూస్తూ ఉంటాం. వెరస్ నార్మల్ కోల్డ్ ఏంటంటే ఒక వైరస్ వల్ల వస్తుంది. నార్మల్ కోల్డ్ అనేది అది ఎప్పుడో ఒకసారి వస్తుంది. జనరల్గా వాళ్ళకి ఇలాంటి allergies కి, అంటే ఎలాంటి ఎలర్జెన్స్కి ఎక్స్పోజ్ అయినా కూడా వాళ్ళల్లో ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. But once in a while ఒకవేళ క్లైమేటిక్ చేంజ్ అయినా, ఎవరికైనా వేరే వాళ్ళకి కోల్డ్ ఉంటే వాళ్ళ నుంచి వీళ్ళకి అటాక్ అయినప్పుడు ఇన్ఫెక్షియస్గా ఆ టైంలో మాత్రమే నార్మల్గా కోల్డ్ అనేది చూస్తాం. సో ఈ రెండిట్లో కాజేషన్ అనేది ఈ రకంగా మనం వేరియేషన్ చూసుకోవాల్సి ఉంటుంది. అయితే చల్లటి వాతావరణం ఉన్నప్పుడు ఈ rhinitis, allergic rhinitis అనేది ఎక్కువగా చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఈ సీజన్లో ఏమవుతుందంటే చల్లటి గాలి ఎక్కువగా ఉంటుంది. అట్లానే దుమ్ములోకి ఎక్కువ వెళ్ళినా కూడా, లేకపోతే వాళ్ళకి పోలెన్ గ్రెయిన్స్కి ఎక్కువ ఎక్స్పోజర్ అయినప్పుడు, అంటే మన చెట్ల నుంచి పూల నుంచి వచ్చే ఆ పుప్పొడి గాలిలో వెళ్తూ ఉన్నప్పుడు వీళ్ళు ఊపిరి అంటే గాలి తీసుకుంటున్నప్పుడు ఈ చిన్న చిన్న పోలెన్ గ్రెయిన్స్ అవి ముక్కులోకి వెళ్ళి అవి ఇమీడియట్గా డిస్టర్బ్ చేసి ముక్కు దురద రావడము, ఇటువంటి లక్షణాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇది బాగా సివియర్ కండిషన్స్లో ఉండి వీళ్ళు ఆల్రెడీ ఎలర్జిక్గా ఉండి వీళ్ళలో సైనసైటిస్ కూడా ఉన్నట్లయితే వాళ్ళ యొక్క కండిషన్ మరీ వర్స్ట్గా ఉంటుంది. అంటే ఏమవుతుందంటే వీళ్ళకి ఈ జలుబుతో పాటు మొహం అంతా కూడా వాచిపోవడము, తల భారంగా అనిపించడము, సైనసెస్ ఎక్కడైతే ఉన్నాయో ఫేషియల్ ఏరియాలో, అంటే frontal sinus, ethmoid sinus, sphenoid sinus, ఇవన్నీ కూడా వీటిల్లో ఏమవుతుందంటే ఆ భారంగా అనిపించి వాటికి అవన్నీ కూడా డల్ పెయిన్ అనేది మనం చూస్తూ ఉంటాం. అట్లాగే వీళ్ళకి ఏమవుతుందంటే ఇంకా ఇది దీనికి సరైన వైద్యం తీసుకోకుండా ఎక్కువ రోజులతో సఫర్ అవుతున్నప్పుడు ఈ ముక్కులోంచి గొంతులోకి కఫం దిగడము, తర్వాత సోర్ థ్రోట్ స్టార్ట్ అవ్వడము, థ్రోట్ డిస్టర్బెన్స్ అవ్వడము, అలాగే గొంతు జలుబు అంటారు, గొంతు జలుబు చేయడము, ఏమైనా మింగాలన్నా తినాలన్నా కూడా చాలా నొప్పి ఉండడము, ఇదంతా ప్రొసీజర్ అంతా అయ్యేసరికి ఒక ప్రాసెస్ అంతా ఒక 1 వీక్ నుంచి ఒక 10 డేస్ వరకు లాగేస్తుంది. సో బాడీ అంతా కూడా వీక్ అయిపోతూ ఉంటుంది. మరీ ఎక్కువగా ఉన్నట్లయితే కనుక ఫీవర్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇది తరచుగా వస్తూ ఉంటుంది. అంటే వీళ్ళకి రోజు పొద్దున్న లేవగానే తెల్లవారుజామునే తుమ్ములు రావడం, మార్నింగ్ నిద్ర లేస్తూనే తుమ్ములు రావడం, లేదా స్నానం చేసి వచ్చిన వెంటనే తుమ్ములు రావడం, change of atmosphere, for example AC ఉన్న రూమ్లోంచి నార్మల్ టెంపరేచర్ రూమ్, నార్మల్గా ఏసీ లేని రూమ్లోకి బయటకు వెళ్ళి వస్తే ఇమీడియట్గా వాళ్ళలో తుమ్ములు రావడం, అంటే సడన్ చేంజ్ ఆఫ్ క్లైమేటిక్ కండిషన్స్కి కూడా వాళ్ళలో తుమ్ములు అనేవి చూస్తాం. వీటికి ఏమవుతుందంటే వాళ్ళ బాడీలో ఎలర్జిక్ రియాక్షన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి. అట్లాగే వాళ్ళకి కొంతమందిలో ఏంటంటే ఫుడ్ పడకపోయినా కూడా ఈ తుమ్ములు అనేవి వస్తూ ఉంటాయి, చాలా రేర్ కండిషన్స్లో. బట్ ఎక్కువగా ఎక్స్టర్నల్గా ఈ టైప్ ఆఫ్ ఎలర్జెన్స్ వల్లే వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా మనం allergic rhinitis యొక్క లక్షణాలుగా చెప్తూ ఉంటాం. ఇది ఫ్రీక్వెంట్గా వస్తుంటుంది. కామన్ కోల్డ్ అనేది వన్స్ ఇన్ ఏ వైల్ ఎక్కువగా వైరస్ బాగా సోకినప్పుడు సిచ్యువేషన్స్ ఎవరికైనా జలుబు చేసి వాళ్ళ నుంచి అంటుకున్నట్లయితే కనుక అది కామన్ కోల్డ్గా మనము కన్సిడర్ చేస్తాం. వేరేజ్ వీళ్ళకి మంత్లీ ఒక 10 అంటే ఒక 30 రోజుల్లో 3 టైమ్ ఆల్మోస్ట్ ఒక 3 సార్లు ఈ అటాక్ వస్తూ ఉందనుకోండి, ఇదంతా తగ్గేసరికి ఒక 5-6 రోజులు 1 వీక్ పట్టడము, లేదా ఏదైనా యాంటీహిస్టమిన్ ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉండడము, ఇటువంటివన్నీ వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇదంతా ఒక సైక్లికల్ ప్రాసెస్లో జరిగిపోతూ ఉంటుంది. బట్ ఇది కనుక దీన్ని క్లియర్గా ట్రీట్ చేసుకున్నట్లయితే వీళ్ళు చాలామంది కన్ఫ్యూజ్ కూడా అవుతూ ఉంటారు. ఎందుకంటే వీళ్ళు రాత్రి పడుకున్నప్పుడు వీళ్ళకి ఎప్పుడైతే ముక్కు బ్లాక్ అయిపోతూ ఉంటుందో వీళ్ళు దీన్ని ఏమనుకుంటారంటే నాకు ఆస్తమా ఉందా అనుకుని వాళ్ళంతటి వాళ్ళే అనుకుని ఇది ఆయాసమేమో అనుకుని ఇన్హేలర్స్, రోటాహేలర్స్ వాడేస్తూ ఉండడము, అసలు ఆ ప్రాబ్లం ఏంటి అనేది సరైన డయాగ్నోసిస్ చేసుకోకుండా, ప్రాపర్ డయాగ్నోసిస్ చేసుకోకుండా మనము ట్రీట్మెంట్ తీసేసుకోవడము, ఇదేమో అదేమో ఆ కండిషన్ ఏమో అని అనుకుని, సో ఇలాంటివన్నీ చేయకుండా మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు కరెక్ట్గా ఫస్ట్ డయాగ్నోస్ చేయించుకోండి. ఇది నార్మల్గా వచ్చే కామన్ కోల్డా లేదా మీకు తరచుగా ఫ్రీక్వెన్సీగా అంటే ఎక్కువ ఫ్రీక్వెంట్గా మీకు ఇవన్నీ వస్తున్నాయంటే డెఫినెట్లీ ఇది allergic rhinitis అని అర్థము. సో దానికి తగిన ట్రీట్మెంట్స్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మీరు యాంటీహిస్టమిన్స్ తీసుకున్నంత వరకు మాత్రమే మీకు అది టెంపరరీ రిలీఫ్ తప్పితే దీన్ని పూర్తిగా మీరు క్యూర్ చేయాలంటే ఇది హోమియోలో మాత్రమే సాధ్యం. అయితే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే రిలీఫ్, క్యూర్ ఈ రెండిటికి కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా మనం తెలుసుకోవాల్సిన విషయాలు. Relief is something immediately which you will get relief from the problem. అంటే అది జలుబు, దగ్గు, ఏ కండిషన్ అయినా కూడా మీకు ఇమీడియట్గా రిలీఫ్ రావడం. కానీ మళ్ళీ మళ్ళీ తరచుగా అది వస్తుంది అంటే అది పూర్తిగా క్యూర్ అవ్వలేదని అర్థం. సో అది క్యూర్ అవ్వడానికి మాత్రం సర్టెన్ టైం పడుతుంది. ఎందుకంటే మీకు డెప్త్ ఆఫ్ డిసీజ్ ఎన్ని రోజులుగా, ఎన్ని సంవత్సరాలుగా ఈ allergic rhinitis ఉంది అనే దాని మీద డిపెండ్ అయ్యి మీకు ఇది ఉంటుంది కాబట్టి దాన్ని బట్టి మనం ట్రీట్మెంట్ చేయాల్సి ఉంటుంది. అలాగే కొంత వయసు మీద పడిన వాళ్ళల్లో, అంటే ఒక 50-60 సంవత్సరాలు దాటిన వాళ్ళల్లో కూడా ఈ allergic rhinitis అనేది మనం చూస్తూ ఉంటాం. వాళ్ళల్లో కూడా తగ్గడం అనేది అంటే ఇమీడియట్గా మనం రిజల్ట్స్ చూపించగలుగుతాము, ఆ రిలీఫ్ అనేది ఇమీడియట్గా తగ్గిపోతుంది. కానీ మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని చాలా స్టబర్న్ కేసెస్ ఉంటాయి. వాళ్ళందరూ కూడా మీరు ఓపిక్గా హోమియో వాడాల్సిందే. ఎందుకంటే మీ లోపల ఉండే ఎలర్జీ అనేది చాలా ఎక్కువగా ఉంది. సో ఆ ఎలర్జీ అంతా కూడా మీకు క్లియర్ చేయడానికి ఒక సర్టెన్ టైం పడుతుంది. ఒక 3 to 6 months కంటిన్యూస్గా మెడిసిన్స్ తీసుకున్నట్లయితే మీకు మళ్ళీ మళ్ళీ కూడా allergic rhinitis అనేది రాకుండా ఉంటుంది. ఇది ఎప్పటికీ తగ్గని ప్రాబ్లం అయితే కాదు, డెఫినెట్లీ దీనికి క్యూర్ ఉంటుంది. ఎస్పెషల్లీ మీరు హోమియో మెడిసిన్స్ వాడడం ద్వారా మీకు పూర్తిగా దీంట్లో మనం క్యూర్ అనేది చూడగలుగుతాం. దీన్ని ఎలా నిర్ధారణ చేస్తామంటే మనం జనరల్గా ఈస్నోఫిల్ మనం సిబిసి కంప్లీట్ బ్లడ్ పిక్చర్ చేసినప్పుడు మనకి ఈస్నోఫిల్ కౌంట్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. అలాగే సైనస్ అవి ఏమన్నా ఉన్నా కూడా మనం ఒక ఎక్స్రే, ఫేషియల్ ఎక్స్రే ద్వారా మనకి క్లియర్గా తెలుస్తుంది rhinitis తో పాటు సైనసైటిస్ ఉందా లేదా అని. అంటే మోర్ the conditions ఉన్నప్పుడు ఏమవుతుందంటే మోర్ the కాంప్లికేటెడ్గా అనిపిస్తుంటుంది. ఒకసారి ఇది తగ్గితే ఒకసారి ఇంకొకటి మొదలవుతూ ఉంటుంది. సో రెండింటికి కలిపి మనం కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇస్తాం కాబట్టి అప్పుడే పూర్తిగా క్యూర్ అవుతుంది. సో allergic rhinitis తో సఫర్ అవుతున్న ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. దీనికి కొన్ని స్పెసిఫిక్ మెడిసిన్స్ ఉన్నాయి. Constitutional medicines always there in homeo. ఇవి కంటిన్యూస్గా వాడుతూ ఉంటే తప్పకుండా పూర్తిగా క్యూర్ అవుతుంది. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Thank you.